గైస్, ఇక మేమైతే పెండని తెచ్చినాం. పెండని తెచ్చినాక వాటర్లో కలుపుతున్నాం. వాటర్లో కలిపి ఏం చేస్తాం అనేది చూడు ఇప్పుడు. ఇక చూపెట్టు పెండ. ఆ, పెండ మా మేడం పెండ ఎట్లా ఎత్తింది. ఎంత ఎత్తున్నాం? పేపర్ ముక్కతోనే కత్తితో. ఇప్పుడు పెండను కలిపి ఇంటి ముందట చల్లుదాం, చూద్దాం. చూడు ఫ్రెండ్స్, ఇక మా మేడంతో అయితే పెండ విసికిచ్చిన. ఈ పెండ విసికినాక ఇప్పుడు అలుకు కలుగుతుంది. చలో చూద్దాం రండి. పిసుకో పెండ, వేసుకో, పిసుకో, గట్టిగా వేసుకో పెండ.
ఫస్ట్ టైం చేసేట్టుడు.
గైస్ చూడు, ఇగో పెండ ఇక చల్లుతున్నాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye. పెండ చల్లక ముందు ఇట్లుంది కదా. ఆ, పెండ చల్లినాక ఇట్లా నీట్గా ఉంటుంది మంచిగా. కానీ కొంచెం మ్, మా ఇల్లు మంచిగా లేదు కదా, అట్లా ఉంటుంది. Okay, bye bye, thank you so much.